హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి హనుమాన్ జయంతి అంటే సరిగ్గా ఈ రోజు నుంచి ఐదు రోజులలోపు రెండు తులసి ఆకులతో గనుక నువ్వు ఇలా చేస్తే నలభై మూడు లక్షలనేటివి నీకు అందుతాయమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందించారనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న సందేశం ఏంటో మనం స్వయంగా బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. సరిగ్గా ఐదు రోజుల్లో మనకి నలభై మూడు లక్షలు అందేలా చేస్తాను అని చెప్పి బాబాగారే స్వయంగా హామీ ఇస్తున్నారు. అంటే ఖచ్చితంగా బాబాగారు అవి మనకు తప్పకుండా దక్కుతాయన్నమాట. మరి స్వయంగా బాబాగారి మాటల్లోని సందేశాన్ని వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం, ఇష్టం, గౌరవం, ప్రేమ అని ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి కొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోను షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో మనం తెలుసుకుందాం. హనుమాన్ జయంతి అది కూడా మనకిప్పుడు జూన్ ఒకటవ తారీఖు వస్తుంది. ఈ హనుమాన్ జయంతికి మనకి సరిగ్గా ఈ రోజు నుంచి ఐదు రోజులు ఉన్నాయి. ఈ ఐదు రోజులలో లేదా హనుమాన్ జయంతి రోజున కానీ మీరు రెండు తులసి ఆకులతో ఈ విధానంగా కనుక చేస్తే మీకు ఏ ధనం రావాలి అనుకుంటున్నారో అది నలభై మూడు లక్షల వరకు దా వరకు మీకు అందుతాయి అని చెప్పి బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్నారు. అసలు ఇది ఎలా సాధ్యం? రెండు తులసి ఆకులతో మనం ఏం చేయాలి? ఇదంతా కూడా మీకు తెలుసుకోవాలి అనుకునే ముందు బాబాగారు మీకు చెప్పాలి అనుకుంటున్న ఈ చిన్న కథను వినండి. ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడికి చాలా ధనం ఉందన్నమాట. అంటే అతను వయసులో ఉన్నప్పుడు చాలా కష్టపడి బోలెడంత డబ్బు, బంగారం, ఇల్లులు, పొలాలు, స్థలాలు, కార్లు అన్నీ కూడా కొనేసుకొని కావాల్సినంత ధనాన్ని సంప సమకూర్చుకున్నాడు. అయినా కానీ అతని జీవితంలో సంతోషం అనేది లేదు, మనశ్శాంతి అనేది లేదు. ఇక ఎవరు దగ్గరికి వచ్చి కూర్చున్నా కానీ సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలి, మనశ్శాంతిగా బ్రతకాలంటే ఏం చేయాలి అని చెప్పి అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు. ఇలా అడుగుతూ ఉన్నప్పుడు ఒక అతను అతనితో ఏం చెప్తాడు అంటే, నీవు ఒక్కరోజు మన ఊరి చివర ఆశ్రమంలో గురువుగారు దగ్గరికి వెళ్ళి కలువు, అతను నీ సమస్యకు పరిష్కారాన్ని చెప్తాడు అని చెప్పి చెప్తాడనమాట. అతను చెప్పిన వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా గురువుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అడుగుతాడు. ఆ గురువుగారి దగ్గరికి ఇతని కంటే కూడా చాలామంది కూడా వ్యక్తులు అతన్ని కలవడానికి వచ్చిన వారిని చూస్తాడనమాట.
అందరినీ కూడా ముందుగా ఎంక్వైరీ చేస్తాడు. ఏమని అంటే మీరెందుకు వచ్చారు, మీరెందుకు వచ్చారు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య చెప్తున్నారనమాట. అయితే ఇతడేమనుకుంటాడంటే, మనము దేశంలో నేను ఒక్కనే మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాను అనుకుంటున్నాను ఇప్పటి వరకు, కానీ నాకు లాగా ఇంతమంది మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు, ఎంతమంది పరిష్కారానికి గురువుగారి దగ్గరికి వచ్చారో చూడు అని చెప్పి తనలో తాను అనుకుంటున్న సమయంలో గురువుగారు ఇక ఇతన్ని పిలుస్తాడు. ఇతనికి జరిగిందంతా కూడా చెప్తాడు. స్వామి, ఎన్నో సంపాదించాను, ఎన్నో ఆస్తులను కూడా పెట్టాను, కానీ నాకు మనశ్శాంతి లేదు అని చెప్పేసరికి ఆ గురువు గారు ఇతడికి ఒక చిన్న కథను చెప్పడం మొదలు పెడతాడు. నాయనా, ఒక ఊర్లో నీకులాగానే ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడు ఎంతో ధనాన్ని సంపాదించుకొని ప్రశాంతంగా బ్రతుకుదామని అనుకుంటాడు. ఒకరోజు తన ఇంటి ఆరు బయట మడత కుర్చీ వేసుకొని ఆ కుర్చీలో కూర్చొని హాయిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటాడు. అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్న క్రమంలో ఒక్కసారి కిందకి చూస్తాడు. ఒక గండు చీమ కొంచెం, అంటే గండు చీమ అంటే ఎంత సైజులో ఉంటుందో మనందరికీ తెలుసు. అంత గండు చీమ ఒక పెద్ద ఎండిపోయిన ఆకును తీసుకొని నడుచుకుంటూ వెళ్తుంది చిన్నగా. అసలు ఇంత చింత పెద్ద ఎంత పెద్ద ఆకును తీసుకొని ఈ చీమ ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి అతడు చిన్నగా ఆ చీమను ఫాలో అవుతూ ఉన్నాడు. ఆ చీమ తన పుట్ట దగ్గరికి వెళ్ళాలని అనుకుంటుంది ఆకును తీసుకొని. అలా పుట్ట దగ్గరికి వెళ్ళే దారిలో ఎన్నో రకాల అడ్డంకులు ఆ గండు చీమకు ఏర్పడతాయి. ఒకసారి ఒక పెద్ద ఇటుక రాయి ఆ గండు చీమకు ఎదురవుతుంది. ఎలాగోలాగా కష్టపడి ఆకును వదిలిపెట్టి అటుపక్కకు తిరిగి ఇటుపక్కకు తిరిగి ఆ యొక్క ఇటుక రాయినైతే కష్టపడి ఎక్కి దాటుతుంది. ఇక తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక చిన్న గట్టు, మరొక చీమల పుట్ట, ఇలా ఎన్నో అడ్డంకులు దానికి ఎదురయ్యాయి. ఎన్ని అడ్డంకులు దానికి ఎదురైనా కానీ కష్టపడి ఆ చీమ తమ పుట్ట దగ్గరికి అయితే చేరుకుంటుంది. ఆ చీమతో పాటు ఈ ధనవంతుడు కూడా ఫాలో అవుతూనే ఉన్నాడు. అసలు ఇంత ఆకును తీసుకొని వెళ్ళి ఆ చీమ ఏం చేస్తుందా అని చెప్పి ఇక పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ చీమ అయితే ఆ పుట్టలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చీమ పట్టినంత ఈజీగా ఆకు అయితే పట్టలేకపోయింది.
ఎంతో లాగుతుంది ఆకును, కానీ చీమను పుట్టను సందు ఎంత ఉంటుంది, కచ్చ చిన్న సన్నటి రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో ఆకు దూరడం అనేది సాధ్యమేనా? సాధ్యం కాదు. కానీ ముందుగానే ఆలోచించుకోలేకపోయింది. ఆకుని ఎలాగైనా సరే లోపలికి తీసుకువెళ్దాము అని చెప్పి ఎంతో దూరం నుంచి మోసుకొని మోసుకొని వచ్చి పుట్ట దగ్గరికి ఆకునైతే చేర్చింది. తీరా అది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పుట్టలోకి ఆకునైతే తీసుకెళ్ళలేదు అని చెప్పి చివరికి గ్రహించింది. గ్రహించి అది ఒక్కటే పుట్టలోకి వెళ్ళిపోయింది. కానీ పుట్టలోకి వెళ్ళే ముందు చాలాసేపు ఆలోచించింది. ఏమని అంటే, ఈ ఆకుని అంత దూరం నుంచి మోసుకు వచ్చింది ఇక్కడ వదిలేయడానికా? ఈ ఆకుని తీసుకొని వచ్చే సమయంలో ఒక ఏదైనా ఒక ఆహారాన్ని తెచ్చుకొని ఉన్నా కానీ నా బిడ్డలే కడుపైన నింపేదాన్ని. అనవసరంగా అలిగి కాని ఆకును తీసుకొని వచ్చాను, దీనివల్ల నాకు ఏ ఉపయోగం కూడా లేకుండా పోయింది అని చెప్పి దాని మనసులో ఆలోచించుకొని బాధపడుతూ పుట్టలోకైతే ఆ చీమ చేరింది. ఇక ఇదంతా కూడా ధనవంతుడు గమనిస్తూనే ఉన్నాడు. ఇక నడుచుకుంటూ తన ఇంటి దగ్గర ఉన్న మడత కుర్చీలో కూర్చొని ఆలోచించుకున్నాడు. నిజమే కదా, ఇంత ధనాన్ని నేను సంపాదించాను, ఇన్ని ఆస్తులు కూడా పెట్టాను, కానీ చివరికి నేను చనిపోయేటప్పుడు ఏం తీసుకొని వెళ్తాను? ఏది కూడా నాతో పాటు తీసుకొని వెళ్ళను. నేను నాతో పాటు ఏదైతే తెచ్చుకున్నానో అది మాత్రమే తీసుకొని వెళ్ళగలను. అంటే ఈ శరీరాన్ని మాత్రమే. ఆ చీమకైతే ఆలోచన లేదు. అది ఆ చీమ అంటే ముఖ్యంగా కనీసం ఆహారాన్ని తెచ్చుకుంటే బాగుండేది అని ఒక చిన్న ఆలోచన చేస్తుంది. అంత బరువైన ఆకుని ఇక్కడికి తీసుకొని వచ్చింది. కానీ నేను ఏం ఆలోచన చేశాను? నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నా యవ్వనపు వయసులో ఏ సంతోషాన్ని కూడా అనుభవించలేదు. నా చుట్టాలతో, నా బంధువులతో, అంతెందుకు నా కుటుంబంతో కూడా నేను సమయాన్ని కేటాయించలేదు. సంపాదన అంతా కూడా సంపాదన అని చెప్పి డబ్బు కోసం పాకులాడుతూ పోయాను తప్పితే ఏ రకమైన మనశ్శాంతి అనేది అనుభవించలేకపోయాను. మనస్ఫూర్తిగా రెండు రోజులు నా కుటుంబంతో గడపలేకపోయాను అని చెప్పి అతను బాధపడి చివరకు ఇప్పుడైనా కానీ నీ నాకు మించిపోయింది లేదు, నా కుటుంబంతో గడిపితే అదే నాకు మనశ్శాంతి, అదే నాకు సంతోషం అనుకొని అప్పటి నుంచి ఆ ధనవంతుడు కుటుంబంతో సంతోషంగా గడపడం అయితే మొదలుపెట్టాడు.
ఇదంతా గురువుగారు ఆ ధనవంతుడికి చెప్పాడు. ఇక ఆ ధనవంతుడికి కూడా నిజాన్ని గ్రహించాడు. గ్రహించి నిజమైన మనశ్శాంతి, నిజమైన సంతోషం, నిజమైన ప్రశాంతత రావాలి అంటే కేవలం దానికి మూలం డబ్బు మాత్రమే కాదు. మనతో పాటు ఏది కూడా తీసుకురాలేదు, మనతో పాటు ఏది కూడా తీసుకొని వెళ్ళలేము. కనుక మనకి ఉన్నన్ని రోజులు ధనం కావాలి బిడ్డ. ధనం కావాలి అన్నది వాస్తవం, కానీ ధనమే జీవితం కాదు అన్నది కూడా వాస్తవమే, గ్రహించు. కనుక నీకు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు కోసం మాత్రమే పాకులాడు. అంతకు మించి ఎక్కువ పాకులాడి ఈ చిన్న జీవితంలో మనశ్శాంతిని కోల్పోయి లేనిపోని ఒత్తిడులతో నిద్రలేని రాత్రులను గడుపుతూ ఆరోగ్యాన్ని, ఈ అందమైన జీవితాన్ని పాడు చేసుకునే ప్రయత్నం మాత్రం చేయకు తల్లి. ఇదంతా కూడా నీ కోసమే నేను చెప్తున్నాను తల్లి. నీకు అయినా కూడా ఇప్పుడు ధనం అవసరం. ఎందుకంటే నీవు ఏదైతే నీ సొంతం చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నావో దానికి నీకు ధనం అవసరం. నీ యొక్క ఆలోచనలు ఎటువంటి స్వార్థం లేదు, నీకు ఏ స్వార్థం లేదు అని నాకు పూర్తిగా తెలుసమ్మా. కనుక నీవు హనుమాన్ జయంతి లోపు కానీ లేదంటే అంతకంటే చాలా మంచి రోజైన హనుమాన్ జయంతి రోజు అంటే జూన్ ఒకటవ తారీఖున రెండు తులసి ఆకులను తీసుకొని ఒక తులసి ఆకు మీద శ్రీరామ, మరొక తులసి ఆకు మీద సీతమ్మ అని చెప్పి రాసి నువ్వు తమలపాకు యొక్క మాలని తయారు చేసుకో. ఆ తమలపాకు యొక్క మాలను కూడా ఏ విధంగా ఉండాలి అంటే కనుక ఒక తెల్లటి దారానికి చక్కగా పసుపును రాసి ఆ పసుపు దారంతో తొమ్మిది కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ తమలపాకులను మాలగా అల్లి ఆ యొక్క ఆకుల మీద శ్రీరామ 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 అని చెప్పి సింధూరంతో రాయాలి. ఆ విధానంగా రాసిన ఆ మాలలు ఈ రెండు తులసి ఆకులను కూడా నువ్వు చక్కగా గుచ్చాలి. అవి రెండు కూడా ఆ యొక్క మాలలకి మధ్య భాగంలో ఉండాలి. నీవు హనుమాన్ జయంతి రోజు కానీ లేదా రేపు మంగళవారం రోజు కానీ లేదా తర్వాత వచ్చే శనివారం రోజు కానీ ఈ విధానంగా మాలని తీసుకుని వెళ్ళి సింధూరంతో రాసిన శ్రీరామ శ్రీరామ అనే మాలతో పాటుగా నీవు తులసి ఆకుల మీద కూడా సింధూరంతో మాత్రమే రాయాలి అని చెప్పి గమనించుకోవాలి. ఈ విధానంగా నువ్వు రాసేటప్పుడు నీకు ధనం నలభై మూడు లక్షలు రాబోతున్నాయి స్వామి, ఇది నీ నీకు అవసరం కోసం అడుగుతున్నాను అని చెప్పి మనసులో ఇది సంకల్పం చేసుకొని గుడికి తీసుకొని వెళ్ళి అక్కడ నేను అయ్యవారింటికి స్వామివారి మెడలోది అలంకరింప చేయమని చెప్పాను. ఈ విధానంగా కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో నలభై మూడు లక్షల ధనం లేదా నీకు ఎంత అయితే కావాలో అంత, లేకుంటే ధనం కాదు స్వామి, నాకు నేను సంపాదించుకున్న స్థలాన్ని అమ్ముకోవాలి అనుకుంటున్నాను, అది నువ్వు సంకల్పం చేసుకున్నా కానీ, లేదంటే నీకు వివాహం జరగాలని నువ్వు సంకల్పం చేసుకున్నా కానీ, లేదా నువ్వు సొంత ఇల్లు కనుక్కోవాలని సంకల్పం చేసుకున్నా కానీ, ఇలా ఈ సంకల్పం ఏదైనా కానీ నీ భర్త మారాలని కానీ, లేదా నీ భర్త నిన్ను వదిలిపెట్టి వెళ్ళారు అని చెప్పి బాధతో ఉన్నావు, నీ భర్త మనసు మారి నీ దగ్గరికి రావాలి అంటే చెప్పి ఆశపడుతూ ఉన్నావు, నీ భర్త తాగుడుకు బానిసలై నిన్ను వేధిస్తున్నాడు అని చెప్పి కూడా నువ్వు బాధపడుతున్నావు. ఇలా నీ సమస్య ఏదైతే ఉందో పరిష్కారం అయితే దొరకాలి అని చెప్పి కనుక ఈ చిన్న కార్యాన్ని చేయ హనుమాన్ జయంతి లోపు కానీ హనుమాన్ జయంతి లోపు కానీ కానీ ఈ చిన్న కార్యం చేసినట్లయితే తప్పకుండా మీ సంకల్పం ఏదైనా సరే అది నెరవేరి తీరుతుంది అది అని బాబాగారు అయితే మనకి ఈ చిన్న సందేశాన్ని అయితే ఈ చిన్న సలహానైతే అందిస్తున్నారు. హనుమాన్ జయంతి రోజు కానీ ఈ కార్యాన్ని కనుక నువ్వు చేసుకోగలిగితే తప్పకుండా నీ సంకల్పం ఏదైనా కానీ అది నెరవేరి తీరుతుంది అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సొంత ఇల్లు కొనుక్కోవాలి అని అని సంకల్పించుకున్నా సరే, ఇలా నీ సంకల్పం ఏదైనా సరే నీ భర్త మారాలి అని కానీ, లేదా నీ భర్త నిన్ను వదిలిపెట్టి వెళ్ళారు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు, నీ భర్త మనస్సు మారి నీ దగ్గరికి రావాలంటే చెప్పి ఆశపడుతున్నావు, నీ భర్త కాగు తాగుడికి బానిసై నిన్ను వేధిస్తున్నాడు అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. ఇలా నీ సమస్య ఏదైనా ఉందో దానికి నువ్వు సంకల్పం చేసుకొని గుడికి తీసుకువెళ్ళి అక్కడ అయ్యవారికి స్వామివారి మెడలో ఉన్న దీన్ని అలంకరింప చేయమని చెప్పి చెప్పాలి.
ఈ విధంగా కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో నలభై మూడు లక్షల ధనం లేదా నీకు ఎంత కావాలో అంత, లేకుంటే ధనం కాదు స్వామి, నాకు నేను సంపాదించుకున్న స్థలాన్ని అమ్ముకోవాలి అనుకుంటున్నాను అని నువ్వు సంకల్పం చేసుకున్నా కానీ, లేదంటే నీకు వివాహం జరగాలని చెప్పేసి సంకల్పించుకున్నా కానీ, లేదా నీ సొంత ఇల్లు కొనుక్కోవాలని చెప్పి సంకల్పించుకున్నా సరే కానీ, ఇలా నీ సంకల్పం ఏది అయినా కానీ నీ భర్త మారాలి అని చెప్పి, లేదా నీ భర్త నిన్ను వదిలిపెట్టి వెళ్ళారు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. నీ భర్త నా మనసు నీ దగ్గరికి రావాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నావు. ఈ నీ భర్త తాగుడికి బానిసై నిన్ను వేధిస్తున్నాడు అని చెప్పి కూడా నువ్వు బాధపడుతున్నావు. ఇలా నీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకు పరిష్కారం దొరకాలి అని చెప్పి ఈ చిన్న కార్యాన్ని అయితే నువ్వు హనుమాన్ జయంతి లోపు లేదా హనుమాన్ జయంతి రోజు కానీ ఈ చిన్న కార్యం కనుక నువ్వు చేసుకోగలిగితే తప్పకుండా నీ సంకల్పం ఏదైనా కానీ అది నెరవేరి తీరుతుంది అని నువ్వు గుర్తుంచుకో బిడ్డ అని బాబా గారైతే మనకి ఈ చిన్న సందేశాన్ని అయితే ఈ చిన్న సలహాను అందిస్తున్నారు. అంతేకాకుండా తల్లి, నీకు పూర్తిగా నరదిష్టి పాలయ్యావు. నీవు ఏదైతే సంపాదించుకుంటున్నావో లేదా నీ యొక్క కట్టు బొట్టు వేషధారణ చూసి నువ్వు సంతోషంగా ఉన్నావు అని అందరూ కూడా అనుకుంటున్నారు. కానీ నీ మనసులో లేనిదే ఆ సంతోషమని నాకు మాత్రమే తెలుసు. కానీ నీ మీద నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. కనుక రేపు మంగళవారం రోజు కానీ లేదా శనివారం ఆదివారం రోజు అయినా కానీ మూడు నిమ్మకాయలతో నువ్వు గనక దృష్టి తీసుకొని వేసుకుంటే నీ మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్స్ అనేది నీ శరీరంలోకి ఏర్పడతాయి. దీనివల్ల నువ్వు అసౌకర్యంగా నీ శరీరాన్ని ఫీల్ అవుతున్నావు. అంటే ఎప్పుడు కూడా ఏదో బాగోనట్లుగా, నీరసంగా, తలనొప్పిగా, చాలా చికాకుగా, చీటికి మాటికి కోపం వస్తూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న బాధలన్నీ కూడా అనుభవిస్తున్నావు. వీటన్నిటికీ కూడా కారణం నీ మీద ఉండే నరఘోషనే తల్లి. ఈ నరఘోషని ఎన్ని రకాలుగానైనా కానీ తీసుకువేసేసుకోవచ్చు. అందులో ప్రధానంగా పచ్చి నిమ్మకాయతో తీసుకుంటే నీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక తప్పకుండా నువ్వు పచ్చి నిమ్మకాయలతో మూడు నిమ్మకాయలతో గనక నువ్వు నరదిష్టిని తీసివేసుకునే ప్రయత్నం చేస్తే నీకు ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. దీనివల్ల నువ్వు చేసే పనుల పట్ల నీకు శ్రద్ధ పెరుగుతుంది.
ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.